Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సంక్రాంతికి వస్తున్నామంటూ తెగ సౌండ్ చేస్తూ చెప్పిన వెంకటేష్ మొత్తానికి సోలోగానే సంక్రాంతిని మడతెట్టేశాడు. సంక్రాంతి బరిలో లేట్గా దిగినా కూడా తన రేంజ్ ఏంటో మరోసారి అందరికీ తెలిసేలా చేశాడు. అడ్వాన్స్ బుకింగ్స్లో అదరగొట్టిన ఈయన ఏకంగా రిలీజ్ డే రోజు రియల్ సంక్రాంతి తన మూవీ థియేటర్స్లోనే ఉందనేలా చేశాడు. ఈ పొంగల్ను బ్లాక్ బాస్టర్ పొంగల్గా, వెంకీ మార్క్ పొంగల్గా మార్చేశాడు. ఓ సినిమా హిట్టో ఫట్టో డిసైడ్ చేసేది ఓపెనింగ్సే, డే వన్ కలెక్షన్సే. అయితే అనిల్ రావిపూడి డైరెక్షన్లో వెంకీ చేసిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఈ లెక్కలో ఏకంగా దిమ్మ తిరిగే మార్కును దక్కించుకుందని రిపోర్ట్. ఎన్నో అంచనాల మధ్య సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన వెంకీ సినిమా సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకోవడమే కాదు, తొలి రోజు భారీగా కలెక్షన్స్ ను వసూలు చేసింది. అనిల్, వెంకీ, దిల్ రాజు ప్రీవియస్ మూవీ F2ను మించి వరల్డ్ వైడ్ డే 1 కలెక్షన్స్ కుమ్మేసింది. వెంకీ కెరీర్లో one of the biggest openings తెచ్చుకుంది. దీంతో వెంకీ క్రేజ్ నెక్స్ట్ లెవెల్కు వెళ్ళినట్టే అనే కామెంట్ ఇప్పుడు ఫిలిం నగర్లో వినిపిస్తోంది. ఓ సినిమాను జడ్జ్ చేయడంలో, ఆ సినిమా బిజినెస్ను ముందే ఊహించడంలో ఎక్స్పర్ట్ అయిన దిల్ రాజు ఎప్పటిలానే తన లెక్కల్లో హిట్ అయ్యాడు. తను ప్రొడ్యూస్ చేసిన Game Changer, సంక్రాంతికి వస్తున్నాం ఈ రెండు సినిమాలను సంక్రాంతి బరిలో నిలిపి మొదట అందరినీ షాక్ అయ్యేలా చేసినా కూడా ఆ తర్వాత తన ప్లానింగ్ ఏంటో అందరికీ అర్థమయ్యేలా చేశాడు. ఈ రెండు సినిమాలతో మార్కెట్లో మంచి బిజినెస్ చేసి మనోడు మామూలోడు కాదనే టాక్ ఫిలిం నగర్లో మరోసారి వినిపించేలా చేసుకున్నారు దిల్ రాజు. అంతేకాదు, డాకు మహారాజ్ను డిస్ట్రిబ్యూట్ చేసి అక్కడ కూడా లాభాల పంట పండించుకున్నాడు ఈయన. స్లో అండ్ స్టడీగా కాదు, వైల్డ్ అండ్ వేగంగా బాక్స్ ఆఫీస్ దగ్గర విశ్వరూపం చూపిస్తున్నాడు డాకు మహారాజ్. ఇక డే 1 వరల్డ్ వైడ్ ఏకంగా 56 కోట్లు కలెక్ట్ చేసిన మనబాబు 2 రోజుల్లో ఏకంగా 74 కోట్ల కలెక్షన్ సాధించాడు. అంతేకాదు, బుకింగ్స్ లోనూ దూసుకుపోతున్నాడు. కేవలం ఒక ఆన్లైన్ టికెటింగ్ ప్లాట్ఫామ్లోనే దాదాపు 6,66,000 డాకు టికెట్లు అమ్ముడైపోయాయి. దీంతో ఈ మూవీ కలెక్షన్స్ రికార్డ్ లెవెల్లో పెరగడం పక్కా అనే కామెంట్ వస్తుంది నెట్టింట. జస్ట్ 2 రోజుల్లోనే డాకు మహారాజ్ 74 కోట్లు వసూలు చేసింది. 100 కోట్ల వైపు జెట్ స్పీడ్లో దూసుకుపోతోంది. అయితే ఈ క్రమంలోనే కొంతమంది బాలయ్య ఫ్యాన్స్ ఓ పాయింట్ గురించి నెట్టింట మాట్లాడుతున్నారు. ఈ మూవీ ప్రొడ్యూసర్ నాగవంశీ ఇంకాస్త పెద్ద మనసు చేసుకుని రేవంత్ సర్కార్ను టికెట్ రేట్స్ పెంచాలని రిక్వెస్ట్ చేసి ఉంటే ఈ కలెక్షన్స్ మరింతగా పెరిగేవి కదా అని నెట్టింట కామెంట్లు పెడుతున్నారు. ఒకవేళ టికెట్ రేట్స్ పెరిగి ఉంటే ఈ పాటికే తమ హీరో సినిమా 100 కోట్ల మార్క్ దాటేదని, నయా రికార్డ్ క్రియేట్ చేసి ఉండేదని వారంటున్నారు. సంక్రాంతి సందర్భంగా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు నుంచి ప్రోమో సాంగ్ విడుదలైంది. ముందు క్రిష్ తెరకెక్కించిన ఈ చిత్రానికి ఇప్పుడు జ్యోతి కృష్ణ యాడ్ అయ్యారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చివరి దశకు వచ్చింది. పవన్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తున్నారు. వినాలి వీరమల్లు మాట చెబితే వినాలి అని పవన్ చెప్పిన డైలాగ్ తో ప్రోమోను విడుదల చేశారు మేకర్స్. అయితే ఈ ప్రోమో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది.
మెగాస్టార్ చిరంజీవి తెలుగు 2 స్టేట్స్లో ఎప్పుడూ బాసే, కానీ ఇప్పుడు ఇండియన్ స్టేట్స్ అన్నింటిలో మన బాసే హాట్ టాపిక్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో ఢిల్లీలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో సినీ రాజకీయ ప్రముఖులు చాలా మంది హాజరయ్యారు. మోదీ చీఫ్ గెస్ట్ గా విచ్చేశారు. అయితే మోదీ పక్కనే చిరు నడుస్తూ కనిపించడం, చిరుతో ప్రధాని మాట్లాడడం, మన హీరోకు ప్రియారిటీ ఇవ్వడం అందరినీ ఆకట్టుకుంది. దాంతోపాటే ఈ కార్యక్రమం ప్రారంభంలో జ్యోతి ప్రజ్వలన చేశారు మోదీ. ఆ తర్వాత స్పీకర్ జ్యోతిని వెలించగా ఆయన తర్వాత మన మెగాస్టార్ చిరునే తెలుగువారి తరపున జ్యోతి ప్రజ్వలన చేశారు. దీంతో చిరు పేరు నేషనల్ మీడియాలో, సోషల్ మీడియాలో ప్రముఖంగా వినిపిస్తోంది. ఈయన స్థానం, స్థాయి వేరనే కామెంట్ వస్తోంది. అఖండ మూవీ హిట్తో అందరి చూపు అఖండ 2 వైపు మళ్ళింది. రీసెంట్గా ఈ మూవీ ముహూర్త కార్యక్రమం కూడా జరిగింది. ఇక ఇప్పుడు షూటింగ్కు సమయం ఆసన్నమైంది. మహాకుంభమేళా వేదికగా అఖండ 2 సినిమా షూటింగ్ ప్రారంభం కాబోతోంది. ఇదే విషయాన్ని మేకర్స్ అఫీషియల్ గా బాలయ్య ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం డాకు మహారాజ్ సినిమాతో ఫ్యాన్స్ ను ఖుషీ చేసిన బాలయ్య గ్యాప్ లేకుండా ఈ సినిమా కూడా మొదలెట్టడంతో పట్టరాని ఆనందంలో ఊగిపోతున్నారు నందమూరి అభిమానులు. ప్రభాస్ మారుతి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సినిమా రాజసాబ్. ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరుగుతోంది. తాజాగా సంక్రాంతి సందర్భంగా సినిమా నుంచి పోస్టర్ విడుదల చేశారు దర్శక నిర్మాతలు. ప్రభాస్ ఇందులో అల్ట్రా మోడర్న్ లుక్ లో దర్శనమిచ్చాడు. ఇది చూసి పండగ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ హీరోలుగా అయన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్న సినిమా war 2. ఈ సినిమాలో అదిరిపోయే డాన్స్ నెంబర్ ఒకటి ఉందని తెలిపారు హృతిక్ రోషన్. కహోనా ప్యార్ హే సినిమా 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రీ రిలీజ్ ప్రమోషన్స్ లో ఫ్యాన్స్ తో మాట్లాడిన Hrithik Roshan war 2 dance number గురించి చెప్పారు. కాళ్ళు బలంగా ఉండాలని కోరుకుంటున్నానని, ఆ పోటీలో నిలిచేందుకు సంసిద్ధమవుతున్నానని చెప్పారు. దీంతో నాటు పాటను మించి war 2లో సాంగ్ రాబోతుందని ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.